మల్లడుగు అనే చిన్న గ్రామంలో రాము, అతని భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలతో కలిసి జీవించేవాడు. రోజు చాలా కష్టపడి పని చేసేవాడు. వానాకాలంలో పంటలు బాగా పండితే కుటుంబంలో ఆనందం ఉండేది. భార్య లక్ష్మి ఇంటిని చక్కగా చూసుకునేది. పెద్ద కొడుకు శేఖర్ 10వ తరగతి చదువుతున్నాడు. చిన్న అబ్బాయి శివ 6వ తరగతి చదువుతున్నాడు. ఇద్దరూ చదువులో చక్కగా ఉండేవారు. ఒక సంవత్సరం ఊరిలో వర్షాలు లేక వేరే ఎక్కడా కూడా సాగు జరగలేదు. భూమి బీడుగా మారింది. రాజు పొలం సాగు చేయలేకపోయాడు. అప్పటికే తీసుకున్న పంట రుణాలు ఇంకా తీర్చలేదు. కొత్తగా విత్తనాలు కొనే డబ్బులేదు. గ్రామానికి దగ్గరలో ఉన్న వ్యాపారి నరసింహుడు అధిక వడ్డీకి రుణం ఇచ్చేవాడు. వేరే దారిలేక నరసింహుడి ఇంటికి వెళ్లాడు. వేరే దారిలేక రాజు అతని దగ్గర 30,000 అప్పు తీసుకున్నాడు. కొన్ని రోజులకు కొత్తగా లక్ష్మికి శరీరం బలహీనంగా మారింది. మొదట అది గ్యాస్ట్రిక్ అనుకున్నారు. కానీ 2 వారాల తర్వాత తీవ్రమైన నొప్పితో మూర్ఛపోయింది. గ్రామంలో డాక్టర్ పరీక్షించి,
ఇది మూత్రపిండాల సమస్యలా అనిపిస్తోంది. పట్టణానికి తీసుకెళ్లండి.
పట్టణానికి వెళ్లారు. స్కాన్ చేయించారు. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి. త్వరగా చికిత్స చేయాలి. చికిత్సకు 40,000 రూపాయలు కావాలన్నారు. అప్పటికే అప్పుల్లో ఉన్న రాజుకి ఇది పెద్ద కొండలా అనిపించింది. ఆ పరిస్థితుల్లో పెద్ద కొడుకు శేఖర్ స్కూల్ ఫీజు కట్టలేక పరీక్షల కోసమే చదువు మానేయాల్సి వచ్చింది. తండ్రికి తన చదువు భారం కాకూడదన్న ఆలోచనతో గ్రామంలో కిరాణా షాప్లో పనిచేయడం మొదలుపెట్టాడు. చిన్నవాడు శివ కూడా చాలా బాధపడ్డాడు. స్కూల్ బ్యాగ్ పాడైంది. షర్ట్ కూడా చినిగిపోయింది. అయినా అన్నయ్య పుస్తకాలు చూస్తూ నెమ్మదిగా చదువుతూనే ఉన్నాడు. అప్పు ఇచ్చిన నరసింహుడు నెలలకే ఒత్తిడి పెట్టాడు. డబ్బు లేకపోతే పొలం రిజిస్టర్ చెయ్యండి. కానీ నాకు ఈ నెలలో డబ్బు కావాలి. అది రాజు కుటుంబానికి ఊహించని దెబ్బ. పెద్ద మనసుతో ఎవరికీ తప్పు చేయని రాజు ఆ రోజు బాధతో తల వంచుకున్నాడు.
ఇంతకాలం ఈ భూమి కోసం డబ్బు అడిగినా, ఇప్పుడు అదే నా నుండి పోతుంది.
అని గుండెల్లో మాటలు తిరిగాయి. గ్రామంలో కొంతమంది పెద్దలు
ఇలా తలవంచకూడదు రాజు, నీకు మేమున్నాం.
అని ఆశ నూరిపోశారు. కొంతమంది రైతులు కలిసి విత్తనాలు పంచగా, బడి ఉపాధ్యాయుడు శేఖర్ చదువు మళ్లీ మొదలుపెట్టేందుకు సహాయం చేశాడు. ఒక ఎన్జీఓ సంస్థ ద్వారా లక్ష్మికి ఉచిత వైద్యం కోసం అర్హత దొరికింది. ప్రభుత్వ ఆసుపత్రిలోకి అడ్మిషన్ అయింది. 2 వారాల చికిత్స తర్వాత ఆమె బాగుపడింది. వచ్చే ఏడాదికి మంచి వర్షాలు పడ్డాయి. రాజు పొలంలో కష్టపడి పనిచేశాడు. కాళ్లు కింద మంటలు పడ్డా, చేతిలో మచ్చలు పడ్డా పని ఆపలేదు. పంట బాగా వచ్చింది. నరసింహుడికి అప్పు తీర్చాడు. మిగిలిన దానితో పిల్లల చదువుని ముందుకు నడిపాడు. కుటుంబంలో మళ్లీ ఆనందం వచ్చింది.